మీరెందుకు వాక్యానికి లోపరుచుకోరు? మిమ్మల్ని మీరు ఎందుకు వాక్యానికి అప్పగించుకోరు? మీరు కూడా మీ పితరులాగే ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మని ఎదిరిస్తారా? దేవుని వాక్యాన్ని, దేవుని సేవకుని ఎదిరించువాడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని ఎదిరించిన వారే. ఏమి ఎదిరించిన వారు? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎదిరించిన వారే. ఒకరోజు మోషేని ఎదిరించిన, మోషే మోషే, ఎందుకు బాబు ఎడ తీసుకొచ్చా మమ్మల్ని? ఎందుకు బాబు మమ్మల్ని ఎడ తీసుకొచ్చా? సమాధులు ఐగుప్తులో ఆడంత బ్రహ్మాండ కమ్మగా ఉందనే హాయిగా ఉండేవాళ్ళం మేము. నిన్ను నమ్ముకొని వచ్చాం. ఎవరు నమ్ముకొని చెప్పాలి? ఎవరు నమ్ముకొని? నిన్ను నమ్ముకొని వచ్చా. బో ఎలగ పెడతావని. ఏందయ్యా ఈ ఫోన్లో? వాళ్ళు మోషేని ఎదిరిస్తున్నాం అనుకుంటున్నారు కానీ పరిశుద్ధాత్మని ఎదిరిస్తున్నాం అనుకోలే వాళ్ళు. మేము ఒక మనిషిని ఎదిరిస్తున్నాం అనుకుంటున్నారు కానీ దేవుని ఆత్మతో నింపడినటువంటి వ్యక్తిని ఎదిరిస్తున్నాం అనుకోవట్లే వాళ్ళు. అందుకన్నాడు, మీరు ఎల్లప్పుడూ మీ పితరుల వలె మీరు కూడా ఎదిరిస్తారా? పరిశుద్ధాత్మ దేవుని ఎదిరించే వైఖరిలో మనం ఉండకూడదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుసరించే స్థితిలో మనం ఉండాలా? దేవునికి స్తోత్రం చెప్పండి.